రెండు గోడల మధ్య ఇరుక్కుపోయిన ఎనిమిది సంవత్సరాల బాలికను బయటికి తీసిన ఫైర్ సిబ్బంది, రూరల్ పోలీసులు. అనంతపురం జిల్లా తాడిపత్రి మండలం ఆవుల తిప్పాయిపల్లె గ్రామంలో రెండు గోడల మధ్యలో తలపెట్టి ఇరుక్కుపోయిన ఆవంతిక ఎనిమిది సంవత్సరాలు అనే చిన్నారి సంఘటన స్థలానికి చేరుకొని గంటసేపు రిస్క్ ఆపరేషన్ చేసి చిన్నారిని కాపాడిన ఫైర్ సిబ్బంది, రూరల్ ఆఫ్రేడ్ పోలీసులు. తాడిపత్రి మండలం ఆవుల తిప్పాయిపల్లె గ్రామంలో ఫైర్ సిబ్బంది, రూరల్ ఆఫ్రేడ్ పోలీసులు రిస్క్ ఆపరేషన్ చేసి రెండు గోడల మధ్య తలపెట్టి ఇరుక్కున్న అవంతిక అనే బాలికను కాపాడారు. ఆవుల తిప్పాయిపల్లె గ్రామానికి చెందిన గంగరాజు, భాగ్యలక్ష్మి దంపతుల కుమార్తె ఆవంతిక నాలుగో తరగతి చదువుతుంది. తినడానికి కిరాణా షాపు వద్దకు వెళ్ళి తిరిగి వస్తున్న సమయంలో కుక్కలు వెంటపడ్డాయి. కుక్కల నుంచి రక్షించుకోవడానికి పోయి రెండు ఇంటి నిర్మాణాలకు మధ్యలో ఉన్న చిన్న ఇరుకు సందులోకి రక్షణ కోసం వెళ్ళింది. అయితే వెళ్ళిన ఆ బాలిక తిరిగి రావడానికి గోడల మధ్యలో ఇరుక్కుపోవడంతో పెద్దగా ఏడుపులు కేకలు వేయడంతో గమనించిన చుట్టుపక్కల వారు తల్లిదండ్రులకు సమాచారం ఇచ్చారు. వారు పోలీసులకు సమాచారం ఇవ్వడంతో పోలీసులు, ఫైర్ సిబ్బంది గ్రామానికి వెళ్ళి గంటసేపు శ్రమించి స్థానిక బేల్దారులను పిలుచుకొని వచ్చి గోడను పగలగొట్టి బాలిక ఆవంతికను సురక్షితంగా బయటికి తీశారు. దీంతో తల్లిదండ్రులు, గ్రామస్తులు ఊపిరి పీల్చుకున్నారు.
Okay, congratulations. Congratulations.